రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కుర్చీ మడత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. ప్రతి సభలో అద్దెకు తెచ్చుకున్న కుర్చీలు మడత పెడితే ఏం ప్రయోజనమని సెటైర్ వేశారు. వచ్చే ఎన్నికల్లో టీడీపీ కుర్చీని మడత పెట్టడానికి జనం రెడీగా ఉన్నారంటూ సంచలన కామెంట్స్ చేస్తున్నారు పేర్ని నాని. అద్దెకు తెచ్చుకున్న కుర్చీలు మడత పెట్టడం ఏంటి అని చెప్పేసి కూడా ఆయన కామెంట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలోనే టీడీపీ కుర్చీని జనం మడత పెట్టేశారంటూ కూడా ఆయన కామెంట్స్ చేశారు.
మోసేవాడు చేతులు మడత పెడతాకి మా చేతిలో పని అయితే చివరికి ఎవడయ్యా అంటే షామియానా కంపెనీ నుంచి కుర్చీ అద్దెకి తెచ్చుకుని రోజు ఊరికి ఒక చోట షామియానా కంపెనీ నుంచి కుర్చీ అద్దెకి తెచ్చుకుని డయాస్ మీద ఆ కుర్చీ మడత పెట్టేటువంటి ఈ చంద్రబాబు నాయుడు కానీ అతని కొడుకుకి కానీ మీ కుర్చీలు రెండు వేల పంతొమ్మిదిలోనే మడత పెట్టి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలు మళ్ళీ కుర్చీ మడత పెట్టి ఎక్కడితో ఎక్కడ పెట్టాలంటే అక్కడ పెడతా ఖాళీ ఉండాలి కదా. కాబట్టి మీరు షామియానా కుర్చీని షామియానా కంపెనీ నుంచి కుర్చీ తెచ్చుకుని టెంట్ హౌస్ నుంచి కుర్చీ అద్దెకి తెచ్చుకుని మీరు మడత పెట్టినంత మాత్రాన కాబట్టి ప్రజలు ఇప్పటికే మరొకసారి కుర్చీ మీ కుర్చీ మడత పెట్టి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాకి సిద్ధంగా ఉన్నారు. మీరు ఊరూరా కుర్చీలు అద్దెకి తెచ్చుకు తిరిగినంత మాత్రాన.